Hello friends, welcome back to our channel. Jammu Kashmir Pahalgam ఉగ్రదాడిని ఖండించిన అమెరికా భారత్కు అండగా ఉంటామని హామీ ఇచ్చింది. ఈ దాడిని హేయమైన చర్యగా అభిప్రాయపడిన అగ్రరాజ్యం బాధితులకు న్యాయం జరగాలని ఆకాంక్షించింది. ఈ విషయంలో అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, కార్యదర్శి మార్కో రూబియో స్పష్టంగా ఉన్నారని విదేశాంగ ప్రతినిధి టామీ బ్రూస్ తెలిపారు. అన్ని రకాల ఉగ్రవాద చర్యలను అమెరికా ఖండిస్తోందని చెప్పారు. ఈ దాడి వెనుక పాకిస్తాన్ పాత్ర ఉందా, రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలను అమెరికా తగ్గిస్తుందా అని ప్రశ్నించగా పరిస్థితి తీవ్రత దృష్ట్యా దీనిపై మాట్లాడమని చెప్పారు. ఇక ఈ అంశంపై ఎక్కువగా మాట్లాడబోనని వివరించారు. పరిస్థితులు వేగంగా మారుతున్నాయని, ప్రతి అంశాన్ని నిశితంగా పరిశీలిస్తున్నామని తెలిపారు. ఇప్పుడే ఒక అభిప్రాయానికి రాలేమని వివరించారు. మరోవైపు బ్రిటన్ పార్లమెంట్ ఎంపీలు సైతం పహల్గాం ఉగ్రదాడిని ఖండించారు. ఉగ్రవాదంపై పోరుకు భారత్ ఎలాంటి చర్యలు తీసుకున్నా అండగా ఉంటామని ఎంపీ బాబ్ లాక్ చాన్ చెప్పారు. బాధితులకు వీలైనంత త్వరగా న్యాయం అందించాలని ఎంపీ తన్మన్జీత్ సింగ్ దేశాయ్ కోరారు. పార్లమెంట్లో మాట్లాడిన దేశాయ్ మృతుల కుటుంబాలకు సంతాపం వ్యక్తం చేశారు. ఆయనతో పాటు బ్రిటన్ హౌస్ ఆఫ్ కామన్స్ నేత లూసీ పావెల్ సైతం పహల్గాం దాడిని పిరికి పంద చర్యగా అభివర్ణించింది. అంతకుముందు ప్రధానమంత్రి కైర్ స్టార్మర్ సైతం ఈ దాడిని తీవ్రంగా ఖండించింది. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం సమీప మినీ స్విట్జర్లాండ్గా పిలిచే బైరసన్ లోయలో మంగళవారం ఉగ్రవాదులు భీకర దాడికి పాల్పడ్డారు. ఈ దాడిలో ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోగా పదుల సంఖ్యలో పర్యాటకులు తీవ్రంగా గాయపడ్డారు. మూడు గంటల సమయంలో సైనిక దుస్తుల్లో వచ్చిన ఉగ్రవాదులు పర్యాటకులను చుట్టుముట్టి అతి సమీపం నుంచి కాల్పులు జరిపారు. ఈ ఘటన అనంతరం ఉగ్రవాదులు అడవుల్లోకి పారిపోగా వారి కోసం భద్రతా బలగాలు ముమ్మర గాలింపు చేపట్టాయి. మరోవైపు పహల్గాం ఉగ్రదాడిలో పాల్గొన్న ముగ్గురు ఉగ్రవాదుల ఊహా చిత్రాలను దర్యాప్తు బృందాలు విడుదల చేశాయి. వీరిని ఆసిఫ్ ఫౌజీ, సులేమాన్ షా, అబూ తాలాగా గుర్తించాయి. ఇదిలా ఉంటే భారత్ అమెరికా మధ్య ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం చర్చలు అధికారికంగా ప్రారంభమయ్యాయి. వాషింగ్టన్లో జరిగిన వాణిజ్య శాఖ అదనపు కార్యదర్శి రాజేష్ అగర్వాల్ నేతృత్వంలోని బృందం పాల్గొంది. మరోవైపు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. భారత్ కొన్ని ఉత్పత్తులపై సుంకాలు తగ్గించినందునే ఓవల్ ఆఫీసులో జరిపిన మీడియా సమావేశంలో ట్రంప్ మాట్లాడుతూ భారత్ కొన్ని రకాల వస్తువులపై టారిఫ్ తగ్గించనుందని తెలుస్తోంది తెలుసుకున్న ఇది మంచి సూచన అని పేర్కొన్నారు. ఉత్పత్తులపై ఈ తగ్గింపు అమలవుతుందనే విషయం ఆయన వెల్లడించలేదు. ఈ చర్చలు ప్రతిపాదిత ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం కింద జరుగుతున్నాయి. ఈ ఒప్పందం అమలవడం వల్ల ఇరు దేశాల మధ్య వాణిజ్యాన్ని కొత్త దారులు తెరుచుకుంటాయని అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా అమెరికా ఉత్పత్తులకు భారత్లో కొత్త మార్కెట్లు లభించనున్నాయని అమెరికా అధికారికంగా ప్రకటించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.